నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. పైకి లేపేది మీడియానే, కుర్చీ దింపేది మీడియానే నన్ను కొందరు అవగాహన లేని లీడర్లు మాట్లాడుతున్నారు. మునిపల్లి మండలం పెద్దగోపులపురం గ్రామంలో రోడ్డు పనులకు శంకుస్థాపన. కన్న కొడుకుల కర్కశత్వం. తవ్వకాల్లో కాకతీయుల కాలంనాటి విగ్రహాలు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీకే. పోలీసులకు ఫిర్యాదు చేసిన Tollywood hero Manchu Manoj. Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ కోటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆర్డి ఖాన్ కలిసి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయిన శ్రీమతి షర్మిలారెడ్డిపై సోషల్ మీడియాలో చేసినటువంటి తప్పుడు ప్రచారాలపై, హేయమైనటువంటి ప్రచారంపై ప్రసారం చేసినటువంటి వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకుని ఇటువంటి అవమానపరిచే ప్రచారాలు ఎవరు చేసినా చట్టపరిధిలో శిక్షించాలని రామచంద్రపురం డీఎస్పీని కలిసి వారిపై కేసు నమోదు చేయాలని కోరడమైంది.
మరి మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారిపై సోషల్ మీడియాలో చేసినటువంటి ట్రోలింగ్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు చేసినటువంటి అసభ్యకరమైనటువంటి ఈ సోషల్ మీడియా ఏదైతే ఎవిడెన్స్ ఉన్నాయో అవన్నీ ఎవిడెన్స్గా తీసుకుని మరి మా అధ్యక్షురాలపై చేసినటువంటి ఈ ఎవిడెన్స్ అన్నింటినీ పట్టుకుని ఇవాళ రామచంద్రపురం పోలీస్ వారికి మేము ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయ్యా, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం సోషల్ మీడియాపై ఎటువంటి దుష్ప్రసారాలు ఉన్నా సరే వెంటనే వాళ్ళపై తగు చర్య తీసుకోమని చెప్పేసి చెప్పడం మరి చాలా ఆనందదాయకం. మరి అదే భాగంలో మరి మా రాష్ట్ర అధ్యక్షురాలపై ఉన్నటువంటి ఈ సోషల్ మీడియాతో చేసినటువంటి ఈ పదజాలం చేసినటువంటి వాళ్ళపై కూడా తక్షణమే కఠిన చర్యలు తీసుకుని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కేడర్ అంతా కూడా మా అధ్యక్షురాలు వెంట ఉండి మరి మాకు న్యాయం జరిగే వరకు, మా అధ్యక్షురాలకి క్షమాపణ చెప్పి న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తూ మరి దీనిపై తక్షణం చర్య తీసుకోమని కోరుతున్నాం.
పైకి లేపేది మీడియానే, కుర్చీ దింపేది మీడియానే అని కొందరు అవగాహన లేని లీడర్లు మాట్లాడుతుంటారు. పాపం విలేకరని అవమానాలను దిగమింగుతూ విధులు నిర్వహిస్తారు. జర్నలిస్టులపై కొందరు ప్రజాప్రతినిధులు చిన్న చూపు చూస్తారు. పద్ధతి మార్చుకోకపోతే వారికే నష్టం. లీడర్లకు పదవులు కావాలి, ఆ పదవుల కోసం పబ్లిసిటీ కావాలి, ఆ పబ్లిసిటీ కోసం విలేకరుల అండ కావాలి. చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా ఫోటోలకు ఫోజులిచ్చి పేపర్లలో, టీవీలలో పేరు కోసం తప్పించే నాయకులు మంచి స్థాయికి రాగానే విలేకరులను పురుగుల్లా చూస్తుండటం గమనార్హం. ఇదే విలేకరులు తలుచుకుంటే వాళ్ల పదవులు కూడా ఊడుతాయనే విషయాన్ని గ్రహించాల్సిన అవసరం కూడా ఉంది. కొందరు నాయకులైతే తమ వద్దకు వచ్చే విలేకరులను అందరి ముందే పూచికపుల్లా తీసిపారేస్తున్నారు. ఏరు దాటాక చెప్ప తగిలినట్టుగా కొందరి నాయకుల తీరుంటుంది. మెజార్టీ విలేకరులు తమ పత్రికా ఆర్థిక అవసరాల రీత్యా యాడ్స్ కోసం ప్రజాప్రతినిధుల వద్దకు వెళ్తుంటారు. వాళ్లకు వీలైతే సహకరించాలి, లేదా సున్నితంగా తిరస్కరించాలి. ఇందుకు భిన్నంగా కొందరు మీ లెక్కెంత, మీరెంత, మీరు వార్తలు రాస్తే ఎంత, రాయకుంటే ఎంత అన్నట్లుగా మాట్లాడుతుండటంతో పాపం విలేకరులు చిన్నబుచ్చుకుంటున్నారు. డిసెంబర్ రాగానే ప్రతి విలేకరి తన సంస్థకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాజకీయ నాయకుల కార్యాలయ చుట్టూ తిరుగుతుంటాడు. సంస్థకు ఆర్థిక స్థిరత్వం తెచ్చేందుకు వారు చేసే ఈ కృషిని రాజకీయ నాయకులు తమ నిర్లక్ష్య ధోరణితో అవమానపరుస్తున్నారు. తమ ప్రచారానికి ఫ్రీ సేవలు, రాజకీయ నాయకుల కార్యక్రమాలకు సంవత్సరమంతా జర్నలిస్టులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. నాయకుల కోసం శ్రమిస్తూ ఉంటారు. మునిపల్లి మండలం గోపులాపురం గ్రామంలో రోడ్డు పనులు ప్రారంభోత్సవం జరిగింది. నేడు మనపల్లి మండలం గోపులాపురం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ సూచన మేరకు మునిపల్లి మండలం పెద్ద గోపులాపురం గ్రామంలో రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. పెద్ద గోపులాపురం, గొర్రెకట్టు గ్రామాలు తాజా మాజీ ఎంపీటీసీ బుర్కల పాండు, గోపులాపురం కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. ఇక అదేవిధంగా రోడ్డు పనుల ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా పాల్గొన్నారు పెద్దలు ఏఎంసీ డైరెక్టర్ అమరేశ్వర్, మాజీ సర్పంచ్ రాచయ్య, కొత్తగొళ్ల కృష్ణయ్య, మాజీ ఉప సర్పంచ్ నరసింహులు, గ్రామ శ్రేయోభిలాషి పిల్లోడి విజయ్, డప్పు మోహన్, నాయకోటి సుధాకర్. ఈ యొక్క రోడ్డు పనుల శంకుస్థాపన యొక్క కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బుర్కల రాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే, నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ.
కన్న కొడుకులు పట్టించుకోకపోవడంతో శ్మశానమే ఆ పండుటాకుకు ఆశ్రయంగా మారింది. తల్లిని ఇంట్లో ఉంచుకోలేని కొడుకే స్వయంగా తల్లిని రెండోసారి శ్మశానంలో వదిలి వెళ్లిన ఘటన జగిత్యాలలో చోటు చేసుకుంది. జగిత్యాల పట్టణంలోని చిలకవాడకు చెందిన రాజవ్వ కుమారుడు శ్రీనివాస్ మళ్లీ వస్తానని చెప్పి మోతి శ్మశాన వాటికలోని ఓ రూంలో కన్న తల్లిని వదిలిపెట్టి వెళ్లాడు. చనిపోయిన తమ బంధువులు 3 రోజుల కార్యం కోసం శ్మశాన వాటికకు వెళ్లిన ఓ మహిళకు గదిలో నుండి వృద్ధురాలి మాటలు వినిపించాయి. వెంటనే వెళ్లి చూడగా కదలలేని స్థితిలో ఉన్న వృద్ధురాలు కనిపించింది. ఎందుకు ఇక్కడ ఉన్నావని ఆరా తీయగా తన కొడుకు శ్రీను ఇక్కడ వదిలిపెట్టి వెళ్లాడని, తనను ఉంచడానికి ఎక్కడైనా గది చూసి వస్తానని వదిలి వెళ్లినట్టు తెలిపింది. కొంచెం అన్నం పెట్టండి, చీర ఉంటే ఇవ్వండి అంటూ వృద్ధురాలు మాట్లాడిన మాటలు అక్కడ ఉన్న వారి హృదయాలను కరిగించాయి. తమతో రావాలని ఆసుపత్రిలో వైద్యం చేయించి మరో చోట ఉంచుతామని మహిళలు అడగ్గా తన కొడుకు వచ్చి తీసుకెళ్తాడని వృద్ధురాలు రాజవ్వ అమాయకంగా బదులిచ్చింది. అయితే తనకు రాత్రి నిద్ర పట్టడం లేదని, దయ్యాలు పిలుస్తున్నాయని భయంగా ఉందని రాజవ్వ ఆవేదన వ్యక్తం చేసింది.
నీకు ఎవరు దించారు? ఎవరు దించారు?
నడుపు కొడుకు, నడుపు కొడుకు సీను సీను
ఆ? ఎవరు?
ఇక్కడ వస్తుండ్రు, అలా అన్నం పెట్టిండ్రు.
ఎవరు దించారు?
నిన్ను ఎవరు దించిరావా?
నడుపు కొడుకు సీను సీను.
సీనా? గట్టిగా చెప్పు.
నేను అక్కడనే రూమ్ చూసి, చిన్న రూమ్ చూసి ఉంచాలి కదా, ఇక్కడ ఉంటారా కొడుక?
అంగట్ల అంగట్ల గద్దెలలో ఉన్నారు మంది.
అంగడి గద్దెల్లా
అయితే అక్కడ నీకు అన్నం పెడతారు అందరూ. మరి ఇక్కడ దయ్యాల భయం అంటున్నావు కదా అక్కడ.
పెడతారు అన్నం. ఆడ అంతా దొరుకుతుంది నీకు, బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎట్లా
మళ్ళా నీ పిల్లలకు కూడా తెలుస్తుంది మీ అమ్మ మా అమ్మ ఇక్కడ ఉంది అని తెలిస్తే కొంచెం మానానికి అన్న వస్తారు.
వచ్చి తీసుకుపోతారు.
గట్ల అంగట్ల
ఏది అంగట్లనా? ఇది అటు కదా.
ఇక్కడ ఉండద్దు, భయం ఉండబుద్ధి అవుతుందా నీకు?
ఏ వయసు ఉందంట, దయ్యాలు కనిపిస్తున్నాయి అంట.
తెల్లందాకా
అందుకే
ఏ
మరి అందుకే కదా నేను అంగట్లోకి తీసుకుపోతా అంటున్నా. వస్తా అన్నాడు.
టిఫిన్ ఇచ్చిపోయిండు, మళ్ళీ వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
ఏం పేరు?
సీను
ఏం చేస్తాడు?
నా తీరు అమ్ముతాడు.
బీర్లు అమ్ముతాడు. ఇల్లుందా
ఉన్నది రూమ్ ఉంది, ఇక్కడ చిన్న రూమ్ ఉంది.
మరి?
ఈ చిన్న రూమ్లో నన్ను ఉంచుకోవాలి కదా. గిడవారు వస్తారా
ఆయన గేటు కాడ వేసినా నువ్వు ఉంటావు అక్కడ. గేటు కాడ నీకు ఒక బొంత ఇస్తే ఆడ వంటావు కుక్కలాగా.
కదా?
కానీ ఇక్కడ వేసుడు ధర్మం కాదు అది.
మొన్న ఇగో ముందు కట్ట శంకరం గుళ్ళరా అక్కడ వాడు పోయిందంటే ఇక మజ అల్లకుండా రాజవ్వ
అర్లకొండ రాజవ్వ. నీకెందరు కొడుకులు?
ఇక్కడ వేసిన నడిపాను. ఇగో మా సీన్ వస్తాడు కదా, అమ్మ భయపడుతుంది ఇక్కడ అడ్డాను.
చెప్తా నేను ఇప్పుడు పోయి చెప్తా మీ దుకాణం చెప్పి తెలిసే నాకు.
ఎటు పోతాను
నీ కొడుకు దగ్గరికి పోతా.
ఇప్పుడు?
నిన్నేమన్నాడు?
ఇప్పుడు తీసుకుపోతా అంటానువా? అడ్డు అని మాటలేంటి అడ్డాను.
అయ్యో మరి
కడుపు అది ఆన్ని బొర్రిస్తలేదు,
ఉండటానికి రూమ్
ఆన్ని కనికరిస్తలేదు. నీ కన్న పేలిక బొర్రుతుంది నీకు.
అత్తగారు ఓ బిడ్డ, అత్తగారు ఉండటానికి రూమ్ అంట. ఆయన పక్క పన్న రూమ్ ఉండంగా ఇక్కడ ఎందుకమ్మా?
కాదు అవ్వా, నువ్వు అని గేటు కాడుండు, అని గేటు కాడ కుక్కలాగున్నా పరకవాడది, కానీ ఇక్కడ ఉండు మాత్రం కరెక్ట్ కాదు. నీకు నీ కొడుకు రాంది రానంటున్నావు నువ్వు, ఎందుకు నువ్వు
నువ్వు చెప్తావు ఏడా
చెప్తా చెప్పంటే చెప్తా, అద్దంటుకుంటా.
చెప్పు.
చెప్తా చెప్పు. ఎన్ని రోజులే?
నిన్న వచ్చిన బంట భయానికి దొడ్డి కట్ట భయం అవుతుందంటే ఇక్కడ నేను చేను అడ్డు ఆడ బాబు అని చెప్పిన.
అదే ఎన్ని రోజులు అంటుంది.
ఈ ఇల్లు ఇల్లు గీదే ముఖ్యం ఇల్లు.
ఎన్ని రోజులు?
2 రోజులు.
రేపటికి 3.
ఇప్పుడు పోయి మళ్ళీ వస్తావా?
పోంగ ఏమన్నాడు నీకు నీ కొడుకు?
వాళ్ళు గదే టిఫిన్ వారిసిపోతాడు.
నీ కొడుకు
నేను ఇక్కడ ఆ నుంచి రాగానే రూమ్ దొరికిందా అంటే యాడు ఈ రూమే రూమ్ అంటుండు. ఇది
ఈ రూమే నీకు రూమ్ అన్నాడా?
అట్లా ఉంటా ఉంచిండు. ఉంచినా కానీ భయం కదా, అంటే భయానికి చోటికి ఎత్తి పడేసేటి ఏంటమ్మా?
భయం అవుతుంది. గౌన్లో అట చెప్తుంది.
తాతమ్మ కాడ ఉంటారు.
నీ కొడుకు తాతమ్మ కాడ పని చేస్తాడా?
ఆయన అల్లుడు అవుతాడు.
తాతమ్మ కాడ
ఆయన లేడు, చనిపోయిండు.
చనిపోయినా నీకు వాళ్ళు చుట్టాలే కదా. సాయిగౌడు తెలుసు, రాజగౌడు తెలుసా?
ఎవరు దించారు నీకు?
నిన్న వాళ్ళు దిగిరు ఇక్కడ అంటుండు చెప్పు.
నడుపు కొడుకు. నేను మొన్న మొన్న ఉంటేనే ఉండాలని పీకిన, మళ్ళా మళ్ళీ ఎందుకు వాళ్ళు ఉన్న కాడ నేను అన్నా కదా, నువ్వు ఉన్న కాడ ఉంచుకోకపోతే వేరే కాడ చిన్న రూమ్ చూసి ఉంచాలి. ఇక్కడ ఉంటావా? రాత్రి అంతా భయానికి దొడ్డి కట్టుడు పడాయి. ఇక్కడ ఇక్కడ ఉంటా శంకరు కూడా ఏందమ్మా అంత పర్సనగా బిడ్డ కదా. మా అక్క కొడుకులే తాత.
ఇక మా అన్నయ్య చనిపోయిండు అని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ 3 రోజుల కార్యక్రమం చేసుకుంటున్నాం. అయితే ఇట్లా పొంగ పొంగ అమ్మ ఎవరు మీరెవరు అని ఉరుతుంది. ఉర్రంగా మళ్ళీ నువ్వు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే నేను డోర్ నొక్కి చూసిన. చూసే వరకు అమ్మ ఉన్నది. ఎవరు ఎవరు అన్న భయపడ్డది. భయపడితే ఎవరు కాదు అమ్మ నేనే, ఏమన్నా నిన్ను అని దగ్గరికి అయినా. పోయినాక ఏమైంది ఎందుకు వచ్చినావు ఇక్కడికి అని అంటే మా నడుపు కొడుకు ఇక్కడ దించిపోయిండు, మా కొడుకు ఇంటికాడ రూమ్ చూసి ఉంచుతా అని ఇక్కడ ఉంచిండట.
నెంబర్ నెంబర్ కలదు కదా మాట్లాడుతూ.
వచ్చి వారం ఆయనట. తెల్లందాకా దయ్యాలు కొడుతుర్రు నన్ను, నాకు భయం అవుతుంది, నేను ఇక్కడ ఎట్లుండాలి, నాకు ఒక సీర ఇయ్యవా, నాకు కొంచెం అన్నం పెట్టవా అని అడిగింది.
కొడుకు ఇగో నెంబర్ కలదు కదా నెంబర్ కలుతుందా?
అడిగితే అమ్మ పెడతాం పోంగా, మరి నువ్వు ఇక్కడ ఉన్నది తెలియదు, బట్టలు తేలేదు, వచ్చి నేను మేము మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు పంపిస్తా, కానీ మరి నేను అంగట్లోకి తీసుకుపోతా అత్తవా అని అన్నా.
అంగట్ల కన్నా సర్కారు దవాఖాన కన్నా తోలుకపోతా. ఎద్దు నూకేసిందట అమ్మను, కాలు నడత్తలేదు అమ్మకు. అయితే మరి సర్కారు దవాఖానలా పట్టి కట్టిస్తా నేను తోలుకపోయి, అది అక్కడ అన్నం పెడతారు. వాళ్ళు ఎలగొడితే మళ్ళీ నేను.
తవ్వకాల్లో కాకతీయుల కాలం నాటి విగ్రహాలు బయటపడిన ఘటన వరంగల్ నగరంలోని శివానగర్ ప్రాంతంలో నేడు ఉదయం చోటు చేసుకున్నాయి. వరంగల్లోని శివానగర్ ప్రాంతంలో మున్సిపాలిటీ అధికారులు డ్రైనేజ్ వ్యవస్థ కోసం నిర్వహించిన తవ్వకాల్లో కాకతీయుల కాలం నాటికి చెందిన విగ్రహాలు బయటపడటం స్థానికులు గమనించారు. పురాతన విగ్రహాలుగా గుర్తించి వెలికితీసి శుభ్రపరిచిన స్థానికులు విగ్రహాలపై శివలింగం, నంది, సూర్యచంద్రుడు, ఆవు, దూడ వంటి ప్రతిమలు గుర్తించారు. విగ్రహాలపై దేవుళ్ల ప్రతిమలు ఉండటంతో విగ్రహాలకు పూజలు నిర్వహించి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు స్థానికులు, అధికారులు. ఇక అధికారులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి చేరుకొని విగ్రహాలను పరిశీలించారు.
ఇక్కడ నెక్స్ట్ అదే తీసుకుంటాం.
అక్కడ వినాయకుడు ఉంటాడు. అది ఇప్పుడు కాదు, మేము పుట్టక ముందు వీళ్ళు దాన్ని పూజలు చేసేది.
అది పురాతనంది. అది మేము ఇప్పటికి మేము 80 సంవత్సరాలు దాటినాము, అంతకన్నా ముందే ఉన్నది అది అక్కడ.
అయితే ఇది ఏదో గుడి ఉండొచ్చు కదా సార్ ఇక్కడ.
ఉన్నది. నేను ఏమంటాను, నేను మీకు ఇప్పుడు చెప్పలే, ఆ టర్నింగ్లో కూడా వెళ్ళింది.
గుడి వెళ్ళింది.
కాకపోతే ఏంటంటే అవేం పాపురాలు, శివ శంకర్ పాపురాలు వచ్చేది.
పైన పెట్టండి.
ఇళ్ళకెళ్ళే పోతుంది అసలు. వాస్తవంగా మనకి రూట్ ఇళ్ళకెళ్ళి ఉంటుంది. ఫస్ట్ ఇది తవ్వుతే మనం ఇదే అనుకుంటున్నాం నిన్న వాళ్ళ. ఈ టైప్ నీకు ఇట్లాంటి విగ్రహం ఎక్కడ కనబడదు. వినాయకుడు అసలు.
ఇక్కడ ఉంటే ఇప్పుడు కాదు, దాదాపు నాకే 63 సంవత్సరాలు అప్పటి కానీ ఆ విగ్రహం ఎట్లా ఉండదు, పట్టించుకునే దాతలు లేదు.
అయితే ఇప్పుడు మళ్ళీ అంటే మీరు ఇక్కడ ఏమైనా గుడి కట్టాలని ఏమన్నా
మా వాళ్ళు గుడి కట్టాలని లేదు సార్, కడతారు.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీకే దక్కుతుందని కాంగ్రెస్ నాయకులు మీసాల ప్రకాష్ అన్నారు. వరంగల్ నగరంలోని పోచమ్మ మైదాన్ జంక్షన్ లో సోనియా గాంధీ 78వ జన్మదినాన్ని పురస్కరించుకుని నవీన్ రాజ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదానం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది అమరుల బలిదానాలు చూసిన తెలంగాణ దేవత శ్రీమతి సోనియా గాంధీ తన జన్మదిన సందర్భంగా ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రకటన చేసిందని, ఆమె జన్మదిన సందర్భంగా వాడవాడల కేక్ కటింగ్ తో పాటు మహా అన్నదానాలు నిర్వహించామని మీసాల ప్రకాష్ తెలిపారు.
అగ్రనేత పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా కొండా దంపతుల ఆదేశానుసారం కొండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పోచమ్మ సెంటర్లో భారీ కేక్ కట్ చేసి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా భారీ కేక్ కట్ చేసి మహాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గోపాల్ నవీన్ రాజ్ గారు ప్రారంభించడం జరిగింది. ఇవాళ మరీ ముఖ్యంగా ఏంటంటే తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల నాయకత్వంలో వాడ వాడలా కూడా కేక్ కటింగ్ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరాలు, పండ్ల పంపిణీ కార్యక్రమం, పేదలకు అనేక కార్యక్రమాలు కూడా శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ దేవత, తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు 1200 ప్రాణాలు బలైతే వారు చలించిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇలా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఇచ్చింది మనకు. కాబట్టి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో వాడవాడలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, శ్రీమతి కొండా సురేఖ గారి నాయకత్వంలో కూడా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ప్రముఖ టాలీవుడ్ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబం వివాదం పోలీస్ స్టేషన్ కు చేరింది. తనపై దాడి చేశారని Manchu Manoj పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ కు స్వయంగా వెళ్లి ఫిర్యాదు చేశారు. తనకు అయిన గాయాలు, మెడికల్ రికార్డులను సమర్పించారు. అలాగే ఇతర ఆధారాలను ఆయన పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ ను సమర్పించినట్లుగా తెలుస్తోంది. జల్పల్లిలో ఉన్న మంచు మోహన్ బాబు నివాసంలోనే దాడి జరిగింది. ఆ ఇల్లు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. ఇక దీంతో అక్కడ ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తోంది.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. పైకి లేపేది మీడియానే, కుర్చీ దింపేది మీడియానే నన్ను కొందరు అవగాహన లేని లీడర్లు మాట్లాడుతున్నారు. మునిపల్లి మండలం పెద్ద గోపులాపురం గ్రామంలో రోడ్డు పనులకు శంకుస్థాపన. కన్న కొడుకుల కర్కశత్వం. తవ్వకాల్లో కాకతీయుల కాలం నాటి విగ్రహాలు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీకే. పోలీసులకు ఫిర్యాదు చేసిన టాలీవుడ్ హీరో Manchu Manoj.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.